Hi hello friends, welcome back to East Coast Weatherman channel అండి. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా బంగాళాఖాతంలో అయితే మనకి చాలా కన్ఫ్యూజన్ అయితే ఏర్పడింది తుఫాన్ గురించి. సో రాబోయే సిస్టమ్ ఏ విధంగా కదలబోతోంది, అలానే మనకి రెండు అల్పపీడనాలు అయితే ప్రస్తుతం ఆ బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉన్నాయి. సో ఈ రెండు అల్పపీడనాల్లో ఏ అల్పపీడనం తుఫాన్గా మారే అవకాశం ఉంది? ఆంధ్ర నుంచి మనకి అటు బర్మా వరకు కూడా, అంటే మయన్మార్ వరకు కూడా అలర్ట్లో ఉన్నాయి. తమిళనాడులో కూడా వాతావరణ పరిస్థితులు చాలా వరకు మారాయి. సో ఏంటంటే భిన్న వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో రానున్న రోజుల్లో మనకి తెలుగు రాష్ట్రాల్లో వర్షపాతం ఏ విధంగా ఉండబోతోంది, ఈ వీడియోలో అయితే మనం చాలా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడుకోబోతున్నాం వచ్చే సిస్టమ్ గురించి. సో అందరూ వీడియోని తప్పనిసరిగా చూస్తారని, చివరిదాకా చూస్తారని కోరుకుంటున్నాను. అలానే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. ఒకసారి మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకి గత వీడియోలో చెప్పినప్పుడు రెండు ఉపరితల ఆవర్తనాలు అయితే ఉండేవి. ఇప్పుడు ఆ రెండు ఉపరితల ఆవర్తనాలు రెండు అల్పపీడనాలుగా అయితే మారడం జరిగిందండి. చూసుకున్నట్లయితే మనకి స్ట్రైట్ ఆఫ్ మలాకా అంటే అటు మనకి మలేషియా, ఇండోనేషియా పరిసర ప్రాంతాల్లో గత వీడియోలో చెప్పినప్పుడు ఒక ఉపరితల ఆవర్తనం ఉండేది. కానీ ఇప్పుడు ఆ ప్రాంతంలో వచ్చేసి ఆ ఉపరితల ఆవర్తనం బలపడి ఒక అల్పపీడనంగా మారింది. అదేవిధంగా మనకి శ్రీలంక సమీపంలో అంటే శ్రీలంకకి తూర్పు భాగంలో ఒక ఉపరితల ఆవర్తనం అనేది మనకి కేంద్రీకృతమై ఉండేది ఎప్పుడంటే గత వీడియోలో చెప్పినప్పుడు. కానీ ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే శ్రీలంకకి పశ్చిమాన, దక్షిణ తమిళనాడుకు దిగువ భాగంలో ఆ ఉపరితల ఆవర్తనం ఒక అల్పపీడనంగా మారింది. సో ఏంటంటే ఇక్కడ ఒక అల్పపీడనం, అలానే మనకి తూర్పున అంటే మనకి Strait of Malacca, Malaysia, Indonesia మధ్యలో ఒక అల్పపీడనం. ఈ రెండు అల్పపీడనాలు వచ్చేసి మనకి రానున్న రోజుల్లో బంగాళాఖాతంలో విభిన్న వాతావరణ పరిస్థితులతో పాటుగా మన దక్షిణ భారతదేశంలో కూడా విభిన్న వాతావరణ పరిస్థితులు తెచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఏంటంటే ఈ రెండు వర్టెక్స్లు అంటే రెండు అల్పపీడనాల వల్ల మనకి రానున్న రోజుల్లో <clears throat> వర్షపాతం కావచ్చు, అలానే చలి తీవ్రత కావచ్చు, ఏదైనా కూడా మనకి చాలా వరకు మారే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు అల్పపీడనాల్లోంచి మనకి ఒక వాయుగుండం అలానే ఆ పై తుఫానుగా మారే అవకాశాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. రెండు అల్పపీడనాల్లో ఏది డామినేట్ చేస్తుంది అనేది మనం చూసుకోవాలి. ఎందుకంటే గతంలో మనం వీడియో చేసినప్పుడు ఓన్లీ స్ట్రైట్ ఆఫ్ మలాకా అంటే ఇండోనేషియా నుంచి మలేషియా వరకు ఉన్న అల్పపీడనాన్ని మాత్రమే ఎక్కువగా ఫోకస్ చేశాం. కానీ రీసెంట్ మోడల్స్ ప్రకారం ఇక్కడ మనకి శ్రీలంక వద్ద ఉన్న అల్పపీడనం కూడా మనకి రానున్న రోజుల్లో బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఏంటంటే రెండు అల్పపీడనాల మధ్య ఒక ఫైట్, ఒక యుద్ధం లాగా మనం చూసే అవకాశం రానున్న రోజుల్లో కనిపిస్తోంది. సో ఏంటంటే ఇదంటే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో శాటిలైట్ ఇమేజ్ ప్రకారం ఏంటంటే దక్షిణ బంగాళాఖాతంతో పాటుగా మధ్య బంగాళాఖాతం, అలానే ఆగ్నేయ బంగాళాఖాతం, అండమాన్ సముద్రం వద్ద కూడా మనకి భారీ మేఘాల గుంపులు అయితే ఆవరించి ఉన్నాయి. ఓవర్ టోటల్ గా చెప్పాలంటే సౌత్ బంగాళాఖాతంలో పాటుగా హిందూ మహాసముద్రంలో మనకు చాలా వరకు ఈశాన్య ఋతుపవనాలు చాలా యాక్టివ్గా అయితే మనకు కనిపిస్తున్నాయి. గత 24 గంటల్లో చూసుకుంటే మనకి కడప, నెల్లూరు, అదేవిధంగా తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరుతో పాటుగా మనకి అనంతపురం జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో స్వల్ప వర్షాలు అనేవి మనం చూడడం జరిగిందండి. రానున్న రోజుల్లో వర్షపాతం ఏ విధంగా ఉండబోతోంది అనేది ఒకసారి మనం ఇప్పుడు వచ్చే 24 గంటల నుంచి 48 గంటల వరకు వర్షపాతాన్ని చూసుకుందాం. నెక్స్ట్ 24 అవర్స్ నుంచి 48 అవర్స్ వరకు అంటే 26వ తేదీ వరకు మనం ఒక్కసారి వాతావరణ పరిస్థితుల్లో వర్షపాతాన్ని చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో మనకి నెల్లూరు, అదేవిధంగా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో ముఖ్యంగా, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో కోస్తా భాగాలు అంటే ఏంటంటే దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతంతో పాటుగా రాయలసీమలో తూర్పు భాగాలు, అదేవిధంగా కడప ఈ ప్రాంతాల్లో ఏంటంటే మనకి చెల్లా చెదురుగా తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే రాగల 48 గంటల్లో కనిపిస్తుంది. అంతేగాని విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం లేదు. అలానే మనకి నిన్న మొన్న చూసిన విధంగా అయితే వర్షాలు అయితే ఉండవు. వచ్చే 3 రోజులు చాలా తక్కువ మోతాదులో మాత్రమే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలతో పాటుగా తూర్పు రాయలసీమ జిల్లాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, దాంతోపాటుగా మధ్య కోస్తాంధ్ర, కృష్ణా, పల్నాడు, గుంటూరు, బాపట్ల, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా కోనసీమ, కాకినాడ, ఉభయ గోదావరి, ఏలూరు, ఉత్తరాంధ్ర, విశాఖ, అల్లూరి, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాలో అన్ని ప్రాంతాల్లో మనకి పొడి వాతావరణం ఉంటుంది. తెలంగాణలో సమస్త ప్రాంతాలన్నింటిలో కూడా పొడి వాతావరణమే నెలకొనే అవకాశాలు అయితే మనకి రానున్న 3-4 రోజుల పాటు అంటే ఆల్మోస్ట్ 26, 27వ తేదీ వరకు కూడా మనకి ఎటువంటి వర్షాలు ఉండే అవకాశం మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, తెలంగాణలో కనిపించదు. ఓన్లీ మనకి దక్షిణ కోస్తాంధ్ర, తూర్పు రాయలసీమ జిల్లాల్లో చెల్లా చెదురుగా తేలికపడే వర్షాలు మాత్రమే చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే వచ్చి 26వ తేదీ వరకు, ఇప్పుడు 26వ తేదీ వరకు ఈ వర్షపాతం యొక్క చార్టు, 26వ తేదీ వరకు కూడా ఎలాంటి వర్షాలను మనం పెద్దగా తెలుగు రాష్ట్రాల్లో చూసే అవకాశం అయితే మనకి లేదండి. ఇప్పుడు మనము తుఫాన్ అప్డేట్ గురించి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మీకు ఇంకో పిక్చర్ పెట్టాను. చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి 27వ తేదీ యొక్క సినారియో. 27వ తేదీ అంటే ఈరోజు 22, 23వ తేదీ. 27వ తేదీ రోజున మనకి మోడల్స్ ఏ విధంగా చూపిస్తున్నాయి చూడండి. శ్రీలంకకు తూర్పున ఒక వాయుగుండం, అలానే మనకి దక్షిణ ఆగ్నేయ బంగాళాఖాతంలో ఒక వాయుగుండం, అంటే రెండు వాయుగుండాలు ఏర్పడే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. యాజ్ ఆఫ్ now చూసుకుంటే రెండు వాయుగుండాలు. ఇప్పుడు ఈ రెండు అల్పపీడనాలు వచ్చేసి రెండు వాయుగుండాలుగా మారే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రెండు వాయుగుండాలు కలిపి ఒక తుఫానుగా మారే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. ప్రజెంట్ ఉన్న కండిషన్స్ బట్టి తొలుత మనం అంచనా వేసిన విధంగా అంటే మోడల్ చూపించిన విధంగా south west bay of Bengal అంటే south east bay of Bengal అంటే అండమాన్ వద్ద ఉన్న అల్పపీడనాన్ని మనం తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నాయి గతంలో చూసుకుంటే. కానీ ప్రస్తుత వాతావరణ పరిస్థితుల ప్రకారం ఏంటంటే మనకి south west bay of Bengal అంటే నైరుతి బంగాళాఖాతంలో అంటే శ్రీలంక వద్ద ఉన్న అల్పపీడనం కూడా రానున్న రోజుల్లో బలపడే అవకాశం, అంటే ఆ అండమాన్ వద్ద ఉన్న అల్పపీడనానికి తగిన పోటీ నేను కూడా ఇస్తానంటూ మనకి శ్రీలంక వద్ద ఉన్న అల్పపీడనం కూడా రెడీ అవుతుంది. సో ఏంటంటే రెండు అల్పపీడనాల మధ్య ఒక భారీ యుద్ధం అనేది జరిగి ఈ రెండు అల్పపీడనాల్లో ఒక అల్పపీడనం అనేది అంటే మనకి తగ్గుదల చెంది ఇంకో అల్పపీడనంలో కలిసిపోయి ఒక తుఫాన్గా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఈ రెండు అల్పపీడనాల మధ్య యుద్ధం జరుగుతుంది. ఒక అల్పపీడనం గెలుస్తూ ఇంకో అల్పపీడనం దానిలో అది కలుపుకుంటూ ఒక తుఫాన్గా మారే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఈ రెండు అల్పపీడనాల్లో అంటే రెండు అల్పపీడనాలు కలిసిపోయి ఒక తుఫాన్గా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఏ అల్పపీడనం మనకి రానున్న రోజుల్లో డామినేట్ చేస్తుంది అనేది మనం వేచి చూడాల్సి ఉందండి. అంటే అండమాన్ వద్ద ఉన్న అల్పపీడనం డామినేట్ చేస్తుందా, లేదంటే నైరుతి బంగాళాఖాతం అంటే శ్రీలంక వద్ద ఉన్న అల్పపీడనం డామినేట్ చేస్తుందా అనేది మనం రానున్న రోజుల్లో తెలుస్తుంది. ప్రస్తుతానికైతే మనకి ఈ రెండు అల్పపీడనాలు కలిసి ఒక తుఫాన్గా మారే సూచనలు అయితే ప్రస్తుతం యాజ్ ఆఫ్ now models అయితే మనకి సంకేతాలు అనేవి బలంగా కనిపిస్తున్నాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే గతంలో మనం చెప్పినప్పుడు ఓన్లీ ఆగ్నేయ బంగాళాఖాతం అల్పపీడనం మాత్రమే ఒక తుఫానుగా మారి ఆంధ్ర లేదా తమిళనాడు లేదా ఒడిస్సా వైపు దూసుకెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పాము. కానీ ప్రస్తుతానికి ఒకవేళ తుఫానుగా మారిన దిశ ఎటువైపు ఉంటుందనేది కూడా మనకి ప్రజెంట్ క్లారిటీ లేదు. ప్రస్తుతానికి వచ్చేసి అయితే మనకి ఈ రెండు అల్పపీడనాలు కలిసి ఒక తుఫానుగా మారి మధ్య లేదా దక్షిణ మధ్య అంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఎగ్జాక్ట్ గా ఈ ప్రాంతంలో నేను సర్కిల్ చేసిన ఈ ప్రాంతంలో ఒక తుఫాన్గా కేంద్రీకృతమై తర్వాత దాని దిశ తమిళనాడు వైపు లేదంటే ఆంధ్ర లేదా ఒరిస్సా కాస్తంత మనకి బంగ్లాదేశ్ వైపు కూడా వెళ్ళే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అంటే ఈ రెండు అల్పపీడనాల మధ్య ఫస్ట్ యుద్ధం జరగాలి. ఆ యుద్ధంలో ఒకళ్ళు డామినేట్ చేసి ఇద్దరు కలిపి ఒక తుఫాన్ని క్రియేట్ చేయాలి. ఆ క్రియేట్ చేసిన తుఫాను మనకి రానున్న రోజుల్లో ఎటువైపు కదులుతుందో మనకి 25వ తారీఖు తర్వాత క్లారిటీ వస్తుందండి. సో ఏంటంటే ఇన్ని అంశాలు అనేవి మనకి చాలా బలంగా వెదర్ అనేది డామినేట్ చేస్తున్నాయి. సో అందరూ క్లియర్ కట్గా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే వాతావరణం ఈ మధ్య కాంప్లికేటెడ్గా మారిపోయింది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి సంవత్సరం కూడా నవంబర్లో ఏర్పడే తుఫాన్లు, నవంబర్ చివరి వారం డిసెంబర్ మొదటి వారంలో ఏర్పడే తుఫాన్లు చాలా కాంప్లికేటెడ్గా ఉంటాయండి. వెదర్ డైనమిక్స్ అనేవి మనం అర్థం చేసుకోవడం చాలా కష్టం కొన్నిసార్లు. మొన్న మోంతా తుఫాన్కి అయితే ఈజీగా మనం కోస్తాంధ్ర వైపు ట్రాక్ అయితే ఈజీగా మోడల్స్ ప్రెడిక్ట్ చేశాయి. ఎందుకంటే అప్పుడు మనకి రెండు వర్టిసిస్ అంటే రెండు ఉపరితల ఆవర్తనాలు అలాంటివి లేవు. కానీ ఇప్పుడు రెండు ఉపరితల ఆవర్తన రెండు అల్పపీడనాలు ఉన్న కారణంగా మనకి ఏంటంటే మోడల్స్లో గజిబిజి అనేది నెలకొంది. సో ఏంటంటే ఒకసారి ఎన్సెంబల్స్ కూడా చూసుకుందాం. ఫైనల్గా ఎన్సెంబల్స్ కూడా చూసుకున్నట్లయితే మనకి ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడనం మనకి మధ్య బంగాళాఖాతం వరకు అంటే దక్షిణ మధ్య బంగాళాఖాతం వరకు వచ్చి అక్కడి నుంచి ఎటు వెళ్ళాలో తెలియదు. అలానే శ్రీలంక వద్ద ఉన్న అల్పపీడనం కూడా సేమ్ పరిస్థితి కొనసాగుతుంది. అంటే ఎలా లేనా ఈ పాయింట్ అనేది చాలా కీలకమైన పాయింట్. అంటే రెండు అల్పపీడనాలు ఒక తుఫానుగా మారి ఈ పాయింట్లోకి వచ్చేసి మనకి అవి ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి అయితే నెలకొందండి. సో మోడల్స్ ఇన్ని విభిన్న పరిస్థితులు, ఇన్ని విభిన్న మనకి గందరగోళం చోటు చేసుకుంటుంది. కాబట్టి రానున్న తుఫాను ఎటువైపు వెళ్తుందో ఇంకో క్లారిటీ అయితే లేదు. ఎవరైనా తుఫాను గురించి మనకి అప్పుడే తప్పుడు సమాచారం ఇస్తే వెంటనే నమ్మొద్దు. నేనైతే మాత్రం గత వారం రోజుల్లో తుఫాన్ పట్ల అంచనాలు మాత్రమే చెప్తున్నాను, ఏది కూడా నేను కన్ఫర్మ్ అయితే చేయట్లేదు. సో మీరు కూడా మొన్న బ్రదర్ ఎవరైనా కామెంట్ చేసి బ్రదర్ మొన్న ఆంధ్ర అన్నారు, నిన్న తమిళనాడు అన్నారు, ఈరోజు తుఫాన్ ఎటు వెళ్తుందో తెలియదు అంటున్నారంటే నేను ఒక అబ్జర్వర్ మాత్రమే. అంటే ఏంటంటే గత 10 సంవత్సరాల్లో నేను చాలా తుఫాన్లు చూశాను, 2015 నుంచి నా ఎక్స్పీరియన్స్ తుఫాన్ల పట్ల. సో ఈ తుఫాన్లు అన్నింటిలో కూడా కొన్ని తుఫాన్లు అనేవి ట్రిక్కీగా ఉంటాయి, ఎందుకంటే మనకి అన్ని తుఫాన్లు కూడా ఈజీగా మనం ప్రెడిక్ట్ చేయలేము. సో ఏంటంటే మోడల్స్ కూడా చాలా కష్టంగా ఉంటుంది. సో ఏంటంటే వాతావరణం ఈరోజు మనకి ఎలా ఉంటుందంటే రేపు వర్షం పడుతుందా అన్న టైంలో కొన్నిసార్లు వర్షం పడకపోయే సూచనలు కూడా ఉన్నాయి. అలాంటిది మనం వారం రోజుల ముందు తుఫాన్లు వస్తుందంటే ఇప్పటి నుంచి ప్రిడిక్ట్ చేసే అవకాశాలు చాలా క్లిష్ట పరిస్థితులుగా మారుతూ ఉంటాయి. సో అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో ఏంటంటే నేనైతే నా ఈ తుఫాన్ కన్ఫర్మ్ అయ్యే వరకు నా యొక్క ప్రాబిలిటీస్ అయితే నేను వీడియోస్ రూపంలో తెలియజేస్తూనే ఉంటాను. మీరందరూ చూస్తూ ఆదరిస్తూ ఉండండి. సో ప్రస్తుతానికైతే రెండు అల్పపీడనాల మధ్య యుద్ధం జరిగి ఒక తుఫానుగా మారి అది ఎటు వెళ్తుందో ఇంకా క్లారిటీ అయితే లేదు. ప్రస్తుతానికి 25వ తేదీన మనకి కొంచెం క్లారిటీ ఎక్కువ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది, ఎందుకంటే సమయం దగ్గర పడుతున్న కొద్దీ క్లారిటీ అనేది ఎమర్జ్ అవుతుంది. ప్రస్తుతానికైతే రెండు అల్పపీడనాల్లో ఒక అల్పపీడనం డామినేట్ చేయబోతోంది. రానున్న 48 నుండి 72 గంటల్లో ఒక వాయుగుండం అయితే కన్ఫామ్గా మనకి ఫామ్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా 25 తేదీ నైట్కి అయితే ఒక వాయుగుండం అయితే ఫామ్ అయ్యే అవకాశం ఉంది. సో ఆ వాయుగుండం మనకి తుఫాన్గా మారే అవకాశాలు కూడా రానున్న రోజుల్లో కనిపిస్తున్నాయి. సో తుఫాన్ ప్రభావం పట్ల రానున్న రోజుల్లో మరింత క్లారిటీ వస్తుంది. అలానే వర్షాలు వచ్చేసి 26వ తేదీ లేదా 27వ తేదీ వరకు పెద్దగా ఉండే అవకాశం అయితే లేదు. దాని తర్వాత తుఫాన్ దిశ బట్టి మళ్ళీ మనం వర్షాలు అయితే చూసుకుందాం. That's all for now అండి. వీడియో చాలా ఎక్కువ లెంత్ వచ్చిందని చూడడం మానేయద్దు, వీడియో అంతా చూడడానికి ప్రయత్నించండి. సో అది విషయం. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ పేజ్ని ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. That's all for now. Thank you for watching.